ఒక పాన్ ఇండియా మూవీకి దారి, ఆయన పాన్ ఇండియా హీరోగా మారడానికి ఈ సినిమా దోహదపడుతుంది అనిపిస్తుంది. నిజంగా గొప్ప సినిమా చేశారండి. మా కుర్రోళ్ళు చెప్పిన సమాచారం ప్రకారం hit3 చాలా పకడ్బందీగా పాన్ ఇండియా రేంజ్ లో చాలా నూతనంగా నిర్మించారని చెప్పేసి మన కుర్రోళ్ళు చెప్పుకుంటున్నారు. ఈ సినిమా ఖచ్చితంగా మన ప్రభాస్ గారు కానీ, అల్లు అర్జున్ గారు కానీ ఈ స్థాయికి పాన్ ఇండియా హీరోగా ఎదగడానికి, మన రామ్ చరణ్ గారు కానీ, ఎన్టీఆర్ గారు కానీ ఈ స్థాయికి nani చేరబోతున్నాడు అని తెలుస్తుంది. చాలా గొప్ప సినిమా తీస్తున్నారంట, తీశారంట. ఇప్పుడు చూసిన ట్రైలర్ మామూలుగా ఉందా? ఇంతకు ముందు చూసిన ట్రైలర్ కంటే కూడా ఈ వేళ నేను nani గారు చూసిన ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా ఒక సంచలనానికి దారి తీస్తున్నారు nani గారు.
సో మరి nani గారు ఎప్పుడు ఫ్యామిలీ మ్యాన్ గా ఒక లవర్ బాయ్ గానే కనిపించారు.
అవును,
మరి ఇందులో చాలా వైలెంట్ గా కనిపిస్తున్నారు. అండ్ ఇంత వైలెన్స్ ని జనాలు యాక్సెప్ట్ చేస్తారా nani గారి సైడ్ నుంచి?
ఖచ్చితంగా చేస్తారండి. మరి దసరా అంత హిట్ ఎందుకంటే, అంత రగ్గడి క్యారెక్టర్ చేసినా సరే దసరా ఎంత సూపర్ డూపర్ హిట్ అయింది కాబట్టి nani గారు గొప్ప యాక్టర్, మంచి పర్ఫార్మర్. న్యాచురల్ గా అతను ఏ డైలాగ్ చెప్పినా, ఏ పర్ఫార్మెన్స్ ఏ విధంగా చేసినా సరే, ఏ క్యారెక్టర్ చేసినా అద్భుతంగా చేయగలిగినటువంటి గొప్ప నటుడు nani గారు. అలాంటప్పుడు ఫలానా క్యారెక్టరే nani గారికి అని చెప్పి మనం అనలేము. న్యాచురల్ స్టార్, ఫ్యామిలీ స్టార్ అంటారు తప్ప ఈ సినిమాతో పాన్ ఇండియా స్టార్ అంటారు వాస్తవంగా.
సో మరి చాలా మంది nani గారి ట్రైలర్ చూసిన తర్వాత ఎందుకో nani గారు డ్యూయల్ రోల్ చేస్తున్నారేమో అని డౌట్ వచ్చింది. ఎందుకంటే ఒక సైడ్ మర్డర్స్ చేస్తున్నారు, ఇంకో సైడ్ పోలీస్ ఆఫీసర్ గా వ్యవహరిస్తున్నారు. సో డ్యూయల్ రోల్ ఒకవేళ అయితే hit3 ఎలా ఉండబోతుంది అంటారు?
నేను కూడా అలాగా నాకు కూడా అనిపించింది, కానీ మరి ఒక్కరే అనిపించిన తర్వాత ముందు ఇద్దరు ఉన్నారేమో అనిపించింది. కానీ చూద్దాం ఎంతమంది ఉన్నా, ఇద్దరు ఉన్నారేమో నాకు తెలియదు. కానీ నిజంగా సినిమా మాత్రం చాలా పకడ్బందీ ప్లాన్ తో సక్సెస్ చేయాలని, పాన్ ఇండియాలోకి వెళ్ళాలని పకడ్బందీగా నిర్మించినట్టు మాత్రం కొంచెం సినీ వర్గాలు పోగొట్టారు వాస్తవంగా. నేను అనుకునేది ఏంటంటే వాస్తవంగా nani గారు పర్ఫార్మెన్స్ మాత్రం చాలా సూపర్ డూపర్ ఎక్కువ ఉంటుంది. గొప్ప వ్యక్తిత్వానికి, గొప్ప నటనకి, అద్భుతమైన పర్ఫార్మెన్స్ కి nani గారు పర్ఫెక్ట్.
సూపర్.